రైట్, ఇక వివరాలు చూద్దాం. Canada ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో liberal పార్టీ నాయకుడిగా సోమవారం నాడు రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. Canada ఆర్థిక మంత్రి క్రిస్టియా ఫ్రీలాండ్స్ డిసెంబర్ పదహారున రాజీనామా చేసిన తర్వాత ట్రూడోపై ఒత్తిడి పెరిగిందని అమెరికాకు చెందిన ఫాక్స్ న్యూస్ వెల్లడించింది. కాగా ట్రూడోకు చెందిన లిబరల్ పార్టీ బుధవారం నాడు సమావేశం కాబోతోంది. ఆ సమావేశంలో పార్టీ నాయకుడిగా ట్రూడో రాజీనామా చేసే అవకాశం ఉందని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆయన ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తారా లేదా అనేది మాత్రం స్పష్టంగా ఇంకా తెలియలేదు. ఇక పార్టీ నాయకుడిగా రాజీనామా చేసిన తర్వాత ఆ పదవి కోసం పార్టీలో పెద్ద ఎత్తున పోటీ పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత పార్టీ నాయకుడి పదవి దక్కించుకున్న వ్యక్తి ప్రధానమంత్రి అవుతారు. Canada ఆర్థిక మంత్రి క్రిస్టీనా రాజీనామా చేసిన తర్వాత నుంచి ట్రూడో బహిరంగంగానే కనిపించడం లేదు. ట్రూడో చాలా మటుకు వెస్ట్రన్ Canada లో హాలిడే రిసార్ట్లో గడుపుతున్నారు. భవిష్యత్ ప్రణాళిక గురించి మాత్రం ఆయన పెదవి విప్పటం లేదు. ఇక ట్రూడో నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థ బలహీనపడింది. ఈ నెల ఇరవైన అమెరికాలో ప్రెసిడెంట్ గా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత Canada నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఇరవై శాతం సుంకం విధిస్తానని హెచ్చరించారు. ట్రూడో రాజీనామా చేస్తే తాము ట్రంప్తో మాట్లాడి సుంకం తగ్గించామని కోరుతామని పార్టీ నాయకుడు కోడే బ్లోయిస్ చెప్పారు.